శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా టైక్వాండో అసోసియేషన్ సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని హోటల్ డిఆర్ ఉత్తమ్లో నిర్వహించారు. వారం జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా టైక్వాండో అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాసులు, కోశాధికారిగా సాయి, జనరల్ సెక్రటరీగా ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ కోటేశ్వరరావు, ఈసీ మెంబర్లుగా అజయ్, ప్రవీణ్, సునీల్, లీలాలను ఎన్నుకున్నారు. కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు, జిల్లాలోని పలు క్రీడా సంస్థల ప్రాధికారిక నేతలు మహబూబ్ బాషా, విజయ్, సనత్, గోపాల్, మస్తాన్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. నూతన కార్యవర్గానికి పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలపగా ఈ కార్యక్రమానికి ఎన్నికల అబ్జర్వర్గా వచ్చిన వారికి, ప్రత్యేక ఆహ్వానితులకు, అతిథులకు నూతన కార్యవర్గం శాల్వా బొక్కెలతో ఆత్మీయ సన్మానం నిర్వహించింది.
ఈరోజు S P S R Nellore district taekwondo association general body meeting and election ఈరోజు జరిగింది. ఈరోజు మన మన ఈ ఎలక్షన్కు రిటర్నింగ్ ఆఫీసర్ సతీష్ బాబు సారు, అలాగే చా స్పోర్ట్స్ అథారిటీ నుంచి విజయ్ కుమార్ సారు, ఒలింపిక్ అసోసియేషన్ నుంచి సన్నత సారు, ఒలింపిక్ జిల్లా సెక్రటరీ గురు గురుప్రసాద్ సారు, మహబూబ్ సారు, నెక్స్ట్ మా state secretary New Andhra Pradesh taekwondo association C H Venugopalarao గారు, నెక్స్ట్ మా state Telangana state secretary Srihari sir, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఎలక్షన్కి వచ్చి బాగా జయప్రదం చేశారు. దీంట్లో ఎలక్ట్ ఎలక్ట్ అయిన వాళ్ళు జి నాగేశ్వరరావు సార్ ప్రెసిడెంట్ గాను, జి శ్రీనివాసరావు నేను సెక్రటరీ గాను, వైస్ ప్రెసిడెంట్ నా నారాయణ, మరి కోటే కోటేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ జరుబాబులు మరియు సురేష్ గూడూరు నుంచి మిగతా ఐదు మంది సభ్యులు, ఇది ట్రెజరర్ సి సాయి సాయి వెంకటగిరి నుంచి మినిమం నా పద్నాలుగు మంది ఈ యొక్క స ఎలక్షన్కి ఎలక్షన్కి చేసి ఎలక్షన్లో గెలుపొందారు. ఈ గెలుపొందిన అందరికి కూడా మీ అందరూ అందరూ కూడా అందరికీ కంగ్రాట్స్ తెలిపారు. Thank you sir.
ఈరోజు జిల్లా టైక్వాండో అసోసియేషన్ సర్వసభ్య సమావేశం ఇక్కడ డిఆర్ ఉత్తమ్ హోటల్లో జరిగి నిర్వహించారు. దానికి స్పోర్ట్స్ అథారిటీ నుంచి నేను అబ్జర్వర్ రావడం జరిగింది. ఇక్కడ అన్ని అసోసియేషన్స్, కొన్ని కొన్ని అసోసియేషన్స్ అయితే ఎలక్షన్స్ జరిగేటప్పుడు గందరగోళాలు జరుగుతాయి. అదేం లేకుండానే యునానిమస్గానే అందరూ వాళ్ళు వాళ్ళు మాట్లా మాట్లాడి ఎటువంటి గందరగోళం లేకుండా మంచి సుహృద్భావ వాతావరణంలో ఎంపిక జరిగింది. దీనికి అధ్యక్షులుగా గంగోటి నాగేశ్వరరావు గారు, కార్యదర్శిగా నా శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాష్ట్ర అబ్జర్వర్స్గా వేణుగోపాల్ గారు తెలంగాణ నుంచి కూడా వచ్చేది చాలా చక్కగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీ తరపున కొన్ని సూచించడం జరిగింది. ఎందుకంటే దానికి తైక్వాండో క్రీడ అనేది టౌన్లోనే ప్రస్తుతానికి అభివృద్ధి చెందింది. గ్రామ గ్రామం గ్రామ గ్రామంలో విస్తరించాలనే ఉద్దేశంతో, అట్లీస్ట్ మండల కేంద్రాల్లో విస్తరించాలనే ఉద్దేశంతో వాళ్ళు కొన్ని సూచించడం జరిగింది. ఆ సూచనలను వాళ్ళు మన్నించి అటు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పన్నారు. అందుకు సంతోషం. అదేవిధంగా క్రీడాకారుడైన వాడు ప్రతి ఒక్కడు వాడు ఒక జాతీయ స్థాయి ఆడంగానే అట ఒక చదువు కోసమనో లేకుండా ఒక ఉద్యోగం కోసం సర్టిఫికేట్ కోసం కాకుండా ఒక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసి దేశానికి పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఒక పథకాలు సాధించాలని. ఎందుకంటే మన మహేంద్ర ధోని కావచ్చు, టెండూల్కర్ కావచ్చు, కర్ణం మల్లేశ్వరి కావచ్చు, పివి సింధు కావచ్చు, వీళ్ళందరూ సర్టిఫికేట్ కోసమే, ఉద్యోగాల కోసమే, చదువుల కోసం అయితే మొత్తం అంత స్థాయికి వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఒక భారతదేశ యొక్క పేరు ప్రతిష్టలు అంతర్జాతీయ స్థాయిలో రావాలని చెప్పంటే ఇండియా కలర్ వేయాలి, భారతదేశంలో పార్టిసిపేట్ చేయాలి, దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలంటే అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేయాలి. అందుకు సహకరించాలని చెప్పని అసోసియేషన్ సూచించడం జరిగింది. అందుకు వాళ్ళు సహకరించారు. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
జిల్లా ఎలక్షన్ కమ్ జనరల్ బాడీ మీటింగ్లో ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీగా గురుప్రసాద్ నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి రావడం జరిగింది. ఈ యొక్క అసోసియేషను ఎటువంటి ఇబ్బంది లేకుండా యునానిమస్గా ఎన్నుకోవడము, ఎన్నుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా రాబోయేటువంటి ఫోర్ ఇయర్స్లో చక్కగా ఈ యొక్క తైక్వాండో ఆర్గనైజేషన్ చేస్తూ అసోసియేషన్ని ఒక తాటి మీద నడిపిస్తూ, అదేవిధంగా క్రీడాకారుల్ని తైక్వాండో క్రీడాకారులు తయారు చేసి ఈ నాలుగు సంవత్సరాలు వారి యొక్క క్రీడాకారుల కొరకు అసోసియేషన్ మొత్తం చక్కగా కోఆపరేట్ చేస్తూ వారి యొక్క భవిష్యత్ పిల్లల కోసం, క్రీడాకారుల యొక్క భవిష్యత్తు కోసం వీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఒలింపిక్ అసోసియేషన్ తెలియజేస్తున్నాను. ఈ ఒలింపిక్ అసోసియేషన్ తరఫున మా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు ఉంటాయి. క్రీడాకారుల పట్ల మేము ఎప్పుడు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి నాలుగు సంవత్సరాలు మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అసోసియేషన్ తైక్వాండో అసోసియేషన్ జిల్లా వారికి మరియు రాష్ట్ర తైక్వాండో అసోసియేషన్ వారికి అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you very much sir.
Physical Education for Women for Andhra Pradesh State. ఈరోజు ఈ టెక్వాండో జిల్లా సర్వసభ్య సమావేశం మరియు జనరల్ బాడీ ఎన్నిక కోసంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మంచి సుహృద్భావ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, అందరూ యునానిమస్గా ఎన్నిక జరగడం, ఎన్నిక జరగడమే కాకుండా ఈ నూతన సభ్యులకి నా యొక్క ముఖ్య మనవి ఏంటంటే, విద్యార్థులకి ఎంత బెస్ట్ అవుట్కమ్స్ ఇస్తామో అందిస్తే చాలా సంతోషం. ప్రీవియస్గా కూడా మెడిసిన్లో కానీ ఎంప్లాయ్మెంట్లో కానీ టైక్వాండో క్రీడాకారులు చాలామంది లబ్ధి పొందున్నారు. రాజీవ్ ట్రిపుల్ ఐటీలో సీట్ల గురించి ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టిన త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఈ టైక్వాండో ఇండివిజువల్ ఈవెంట్లో మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మొన్న రీసెంట్ మెడిసిన్లో కూడా వసీం జస్టిస్ట్ అనే అబ్బాయి గుంటూరు మెడికల్ కాలేజ్లో జాయిన్ అయి ఉన్నాడు. అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా బెస్ట్ పిల్లల్ని ప్రమోట్ చేస్తే భవిష్యత్ తరాలకి వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. నేను ముఖ్యంగా ఈ ఎన్నిక జరిగిన వాళ్ళకి కమిటెడ్గా కష్టపడి చేసి మా అప్కమింగ్ క్రీడాకారుని ప్రోత్సహిస్తే ప్రభుత్వం తప్పకుండా ఆదరిస్తుంది. ప్రభుత్వ పరంగా ఎటువంటి లోటు లేదు. అందులో క్రీడా పాలసీ రెండు వేల ఇరవై ఏడు వరకు పకడ్బందీగా ప్లాన్ చేసినారు కాబట్టి అప్కమింగ్ క్రీడాకారులకి మంచి భవిష్యత్తు ఉంది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి my best wishes to the upcoming this association. Thank you, thank you very much.
సర్వసభ్య సమావేశం కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. దీనికి అబ్జర్వర్గా ఒలింపిక్ అసోసియేషన్ నుంచి నేను స్విమ్మింగ్ సెక్రటరీ నెల్లూరు నేను వచ్చాను. చక్కగా ఈ కార్యక్రమం జరిగింది. నాలుగేళ్ళు వీళ్ళు బాగా చేసుకొని మంచి పురోగతి సాధిస్తారని ఈ టైక్వాండో సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ నాగేశ్వరరావు సార్ గారికి, సెక్రటరీ గారికి, సీను గారికి కంగ్రాచులేషన్ తెలుపుతూ మంచి మండలాల్లో బాగా ప్రోగ్రాం డెవలప్ చేసి టైక్వాండో మంచి స్థాయికి తీసుకొస్తారని ఆశిస్తున్నాం. అంతా కొత్త పిల్లకాయలు యూత్ వచ్చారు కాబట్టి న్యూ జనరేషన్ దీన్ని చక్కగా చేసి మంచి స్థాయిలో తీసుకొచ్చి మన నెల్లూరు జిల్లాకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ కొత్త అసోసియేషన్కి శుభాకాంక్షలు తెలుపుతూ thank you, thank you very much. Press సోదరులు కొంచెం వీళ్ళని ఎంకరేజ్ చేసి ఈ టైక్వాండో మీద మంచి గుర్తింపు వచ్చేటట్టు మంచిగా మీరు ఎంకరేజ్ చేసి ప్రతి మారుమూల ప్రాంతాలు కూడా టైక్వాండో నేర్చుకొని నేర్చుకునే విధంగా మీరు ప్రెస్ సోదరులు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఇదే ఇదివరకు కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పినాను, స్పోర్ట్స్ పాలసీ అనేది కొంచెం వెనకబడి ఉంది. దాని మీద కొంచెం మీరు ప్రెస్ సోదరులు అనుకుంటేనే జరుగుతుంది అది. దీని మీద కొంచెం గవర్నమెంట్ సహాయ సహకారాలు అందించి ఒక నేషనల్ ఆడిన ప్లేయర్లకి, ఒక ఇంటర్నేషనల్ ఆడిన ప్లేయర్లకి ఒక సహకారం అందించాలని మీరు అనుకుంటే, ప్రెస్ సోదరులు అనుకుంటే జరుగుతుంది. కాబట్టి టైక్వాండోకి చాలా నేషనల్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు, కానీ మారుమూల ప్రాంతాల్లో పల్లెల్లో దాని మీద పెద్ద అవగాహన లేదు. టౌన్లో అయితే బ్రహ్మాండంగా ఉంది, టౌన్లో బాగా మంచి ఎక్కువ అవగాహన ఉంది దీని మీద. కాబట్టి పల్లెటూరులో కూడా అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ ఈ టైక్వాండోను ఉన్న స్థాయికి తీసుకుపోవాలని నాగేశ్వరరావు సార్కి, సీను సార్కి మరియు ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాలుగేళ్లు మంచి స్థాయి ఇచ్చి గుర్తింపు పొంది వాళ్ళు మంచి రికార్డు సాధిస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you.